హాయ్ అండి, మేమైతే రీసెంట్గా అరకు ట్రిప్కి అయితే వెళ్ళాము లాస్ట్ సాటర్డే. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే మార్నింగ్ లంబసింగి వెళ్ళి అటు నుంచి ఆఫ్టర్నూన్ నుండి అరకు వెళ్దాం అనుకున్నాం. బట్ అది అనుకోని కారణాల వల్ల క్యాన్సిల్ అయిపోయింది లంబసింగి వెళ్ళడం. అరకు అయితే స్టార్ట్ అయ్యాము, మధ్యాహ్నం 11కి అలా స్టార్ట్ అయ్యాము. మా బుడ్డిది నిద్రపోతుంది పాపం, దానికి ఘాట్ రోడ్ అంటే భయం. అయితే ఇది ఒక వ్యూ పాయింట్. మాకైతే వైజాగ్ నుండి 95-96 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక టన్నెల్ అయితే కనిపిస్తుందండి వ్యూ పాయింట్ నుంచి ట్రైన్ది. యాక్చువల్గా అరకుకి ట్రైన్లో వస్తే చాలా బాగుంటది అంటారు. అన్ని చాలా టనల్స్ అయితే వస్తాయంట, చూడడానికి కూడా వ్యూ చాలా బాగుంటదంట. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ప్లాన్ చేయాలి ట్రైన్లో రావడానికి. ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది చుట్టూతా కొండలు, చాలా ప్రశాంతంగా ఉంది. నేనైతే ఇది సెకండ్ టైం రావడం అరకు. 2020లో వచ్చాము మా హస్బెండ్ బర్త్డేకి. ఆ తర్వాత నేను ఇదే రావడం. అప్పుడే అన్ని ప్లేసెస్ అయితే చూసేసాను నేను. వాటర్ ఫాల్స్ చాలా ప్లేసెస్ ఉంటాయి, అవైతే అప్పుడే కవర్ చేశాను. బట్ ఇప్పుడైతే నాకు కుదిరిద్దో లేదో చూడాలి. ఇది చెట్టు క్రిస్మస్ ట్రీ లా కనిపించింది నాకు, అందుకని చెప్పి సరదాగా తీశాను. నెక్స్ట్ ఇవైతే కనిపించినాయి అండి మాకు, బాగున్నాయి. బట్ ఇక్కడ స్టే చేద్దామంటే ఇది స్టార్టింగ్ లోనే ఉన్నాయి ఇవి. అరకుకి చాలా దూరం అన్నమాట. ఇంకా జస్ట్ మధ్యలో అయితే ఆగాము కాఫీ తాగడానికి. ఇవైతే అక్కడ పండించినవేనంట మొత్తం అన్ని స్పైసెస్, ప్రతిదీ ఏదైనా 20 రూపీసేనంట. బాగా రీజనబుల్ అనిపించింది నాకు. వీటిలో బాగా నచ్చింది ఏంటంటే అలుకలు. మనకి 10 రూపీస్కి 5 ఎంతో పెడుతున్నారు అంతే. ఇక్కడైతే 20 అలా ఉన్నాయి, 20 రూపీస్ అంట ప్యాకెట్. ఇవన్నీ వాళ్ళు పండించి తయారు చేసినవేనంట. అన్నీ బాగున్నాయి. అండ్ ఇదొక వ్యూ పాయింట్ అండి. ఇది వేరే view point, Galikonda view point అనుకుంటా ఇది సెకండ్ది. ఇది కూడా చాలా బాగుంది. పచ్చని కొండల మధ్యలో అలాగ జర్నీ చేస్తా వెళ్తా ఉంటే చక్కగా ఉంటది. కానీ మలుపుల దగ్గర మాత్రం చాలా భయం వేసిద్ది. ఎంతో జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం మిస్ అయినా కానీ యాక్సిడెంట్స్ అయితే అయిపోతాయి. అది గాలికొండ వ్యూ పాయింట్ అని అక్కడ బోర్డు పెట్టారు. నెక్స్ట్ మేమైతే ఇక్కడ స్టే చేసామండి. మేము స్టే చేసిన హోటల్ అయితే నేచర్స్ నెస్ట్. మాకైతే మొత్తం తిరిగాము, మాకు ఎక్కడా దొరకలేదు రూమ్స్ అయితే, అన్నీ బుక్ అయిపోయినాయి.
ఇక్కడ ఏంటంటే system morning 9 to 9, night 9 check in checkout అనమాట. మాకు తెలియదు కదా, అంటే మేమైతే టైం కరెక్ట్గా తెలియదు మాకు. సో మేమైతే మధ్యాహ్నం స్టార్ట్ అయ్యాం కదా, వాళ్ళని అయితే రిక్వెస్ట్ చేసుకొని నైట్ నుంచి ఉంటామని చెప్పేసి అంటే ఓకే అన్నారు. 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ అండి. నాకైతే ఇలాంటి టెంట్ హౌస్లు అలా ఉంటే బాగా ఇష్టం. ఫస్ట్ టైం అనమాట ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, బయటకు వచ్చినప్పుడు ఎప్పుడు రూమ్స్లోనే ఉంటాము, ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి అని నేనైతే ఇది తీసుకుందామన్నాను. అండ్ ఇంకొక రూమ్ కూడా తీసుకున్నాము. నేను, మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ అండ్ మా మరిది, మేము నలుగురం అయితే వచ్చామండి. మా హస్బెండ్ నేను అందులో ఉన్నాము అండ్ నా బ్రదర్ అండ్ మరిది ఇందులో ఉన్నారు. ఎందుకంటే కిడ్స్ ఉన్నారు కదా, వీళ్ళు స్టెప్స్ ఊరికనే ఎక్కేస్తారు, అస్సలు తట్టుకోలేము వాళ్ళిద్దరిని, ఒకళ్ళని ఆపితే ఇంకొకళ్ళు అనమాట అలాగా. కానీ రూమ్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. సర్వీస్ కూడా చాలా బాగున్నాయి. ఫుడ్ కూడా టేస్టీగానే ఉందండి. యాక్చువల్గా ఫుడ్ బాగోదు మామూలుగా, మన వైజాగ్లోనే ఎక్కడో ఒక ప్లేస్లో మాత్రమే బాగుంటది, అన్ని హోటల్స్లో కూడా బాగోవంత. కానీ చాలా దూరంలో ఉన్నా కానీ ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ నైట్ అయితే బాన్ ఫైర్ అండ్ ఇదిగోండి ఆ స్క్రీన్ అన్నమాట. ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము పిచ్చ పిచ్చగా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. మేమైతే మిడ్ నైట్ వరకు ఉన్నాము. మా బ్రదర్ బర్త్డే అనమాట. ఆ నెక్స్ట్ డేనే 12కి కేక్ కట్ చేయించాము. మా బుడ్డిగాడు బుడ్డదైతే కూర్చున్నారు సైలెంట్గా ఏంటో. నేనైతే పొద్దున్నే అండి 7:30 ఆ టైంలో నేను ఎర్లీ మార్నింగ్ లేచాను, కానీ బాగా మంచు పడుతుందని మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. ఇదైతే 7 to 7:30కి చూసారు కదా మంచు ఎలా పడుతుందో అసలు. అంటే ఈ టెంట్స్ మాత్రం చాలా బాగున్నాయి, అసలు ఏసీ కూడా పనికిరాదనమాట, అలా ఉంది నైట్ టైము, అంత చల్లగా ఉంది. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది, పూరి వడ చేశారు, చాలా బాగుంది. జస్ట్ ఇది ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చాను. ఈ స్వింగ్స్ అంటే నాకు భలే ఇష్టం, కానీ బెస్ట్ పార్ట్ ఇదేనండి. నాకు కూర్చొని పోవడానికి టైం కూడా లేదనమాట దీంట్లో.
అయితే రిసార్ట్ అయితే మాత్రం ఫుల్గా చాలా బాగుందన్నమాట. బుడ్డిగాళ్ళు ఆడుకోవడానికి కూడా అంత స్పేషియస్గా అయితే ఉంది. నేచర్స్ నెస్ట్ ఇది. మాకు ఎక్కడా రూమ్స్ అయితే దొరకలేదు. అయితే సండే రిటర్న్ అయ్యాం మేము. దారిలో సంత అయితే కనిపించింది, ఆగుదాం అనుకున్నాం కానీ మాకు పార్కింగ్ అయితే ప్రాబ్లం అయింది. పార్కింగ్ అస్సలు లేదు ఎక్కడ. ఇంకా అందుకని సైలెంట్గా చూస్తా వచ్చేసాం అనమాట. అన్నీ పెట్టారు. ఇంకా అరకు వచ్చి అసలు మెయిన్ తినకుండా వెళ్తే అస్సలు బాగోదు. నేనైతే అస్సలు ఊరుకోను తినకుండా వెళ్ళడానికి. బొంగులో చికెన్, అదే బ్యాంబూ చికెన్ అంటారు కదా, అది నాకు దారిలో గుర్తొచ్చింది, అరే తినలేదని. హాఫ్ దారిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడైతే ఇలా పెట్టారనమాట. హాఫ్ కేజీ 300, అంటే ఒక్కొక్క బ్యాంబులో హాఫ్ కేజీ క్వాంటిటీ వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చెక్ చేసి పెడతారంట. అయితే ఒకటి తీసుకున్నాం మేము. టేస్ట్ అయితే అద్దరిపోయింది, బాగా కుక్ అయింది. అండ్ కొంచెం దూరం రాగానే కోతులు అయితే చాలా కనిపించినాయి, పాపం అనిపించింది. మా దగ్గర అయితే బనానాస్ ఉన్నాయండి, అవైతే పెట్టాం వాటికి. మా టింటుగాడు అయితే బాగా నవ్వుతున్నాడు అవి జంప్ చేసి తీసుకుంటుంటే. ఇలా జరిగిందనమాట మా ట్రిప్. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.